Welcome to D Y news.
Palnadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలోని amaravathi గ్రామంలోని రాజీవ్ కాలనీ మరియు జగ్జీవన్ రావు కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్న పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ ఈ సందర్భంగా లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. అధికారులు ఎంపీడీఓ పార్వతి, ఎంఆర్ఓ డానియల్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు భారీ ఎత్తున హాజరయ్యారు.
ఆ,
వాళ్ళ అమ్మ చచ్చిపోయినాకనేమో పెద్దోడే చూసిండు పద్దెనిమిది రోజులు కదా జనం మాకు.
ఆ, ఆ, ఆ,
తర్వాత ఉన్నారు పెద్దలు అత్తగారా మీతో దూరం ఎందుకు, మీరిద్దరు కొడుకులు ఉన్నారు కాబట్టి ముసలోడికి చచ్చిపోయిందాక చిరునాలు పెట్టమన్నాడు.
ఆ, ఆ,
ఇప్పుడు పెద్ద ఆయన నిన్నతో ఇవాళతో నిన్నతో వెళ్ళిపోయింది.
ఆ.
రాత్రి పొద్దున
వంతులు వేసుకున్నారు. ఆ, ఇల్లు ఎవరు ఇల్లు ఎవరి పేరు మీద ఉంది?
ఇప్పుడేమో నా పేరు మీద ఏముంది,
జాగ్రత్తగా పెట్టుకుని నీ దగ్గరే.
తింటున్నానండి, ఇడ్లీ తెచ్చుకుంటున్నాను, టీ తాగుతున్నాను.
ఇల్లు ఎప్పుడే ఎవరికి పెట్టమాకు.
ఇప్పుడు పెడితే మరి నాకు నన్ను చూసేది ఎవరు?
ఆ, ఏదన్నా తదనంతరం అని చెప్పు. ఆ,
రూపాయలు ఉంటే వస్తున్నారు కానీ రూపాయలు లేకపోతే రారు.
అందుకనే పెన్షన్ కూడా జాగ్రత్తగా ఇయ్యి, జాగ్రత్తగా వాడుకో.
పదండి పదండి పదండి.
పదండి. ఈ రోజున ఫస్ట్ తారీఖు కావటాన amaravathi లోని ఎస్సీ కాలనీలో పెన్షన్లు పంచడానికి ఇక్కడ రావడం జరిగింది. కాలనీలో అందరికీ నా చేతుల మీదుగా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పాలన పట్ల, కూటమి పాలన పట్ల చాలా సంతోషం వ్యక్తం చేశారు. అట్లానే ఈ పెన్షన్ల పంపిణీ అనంతరం జిఎస్టీ మీద అవగాహన సదస్సులాగా ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది వ్యాపారస్తులతో మాట్లాడటం, అట్లనే షాపులకు వెళ్ళి వాళ్ళకి వివరణించడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ అన్నీ తెలుసుకొని ఉన్నారు. బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. జిఎస్టీ పద్దెనిమిది పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తగ్గినట్టు తగ్గి తగ్గినందుకు అందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. కూటమి ప్రభుత్వం పట్ల, చంద్రబాబు నాయుడు గారి పాలన పట్ల అందరూ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you, thank you. నేను గత అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడటం జరిగింది. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా మాట్లాడటం జరిగిందండి. ఇప్పటివరకు మూడు అసెంబ్లీ సమావేశాలు జరిగితే రెండు అసెంబ్లీ సమావేశాల్లో నేను amaravathi అభివృద్ధి గురించి లేవనెత్తడం జరిగింది. దానికి వెంటనే అధికారులు కూడా స్పందించారు. అసెంబ్లీలోనే సమాధానం చెప్పడం జరిగింది మొదటి ప్రశ్నకు. నిన్న మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల అనంతరం దానికి సంబంధించిన అధికారులతో కలవటం, టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించి, దేవాదాయ శాఖకు సంబంధించి, అట్లానే రూ- రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి మూడింటికి సంబంధించి కూడా మూడు శాఖల అధికారులతో కూడా మాట్లాడటం జరిగిందని వాళ్ళు కూడా పాజిటివ్గా ఉన్నారు. రాబోయే రోజుల్లో డెఫినెట్గా మంచి ఫండ్స్ రిలీజ్ చేసి మన amaravathi అభివృద్ధికి తోడ్పడతామని మాట ఇవ్వడం జరిగింది.
సార్, amaravathi విజయవాడ రోడ్లు మద్దూరు వాగు కన్స్ట్రక్షన్ ఇంకా కాలేదు. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాగు వచ్చినప్పుడల్లా బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అయ్యి కూడా బెల్లంకొండ నుంచి amaravathi చేరుకునేది కోట్లలో నలభై కోట్ల చిల్లర పెట్టి కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు. దాని మీద ఏమన్నా ప్రత్యేకంగా మీరు ఏమైనా దృష్టి పెట్టారు?
మద్దూరు వాగు దగ్గర ఉన్న వంతెనకు సంబంధించి గతంలో చిన్న టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఆగిన మాట వాస్తవం అండి. అది సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన రెండింటికి సంబంధించిన అంశం. ఇప్పుడు అది దానికి సంబంధించిన చిన్న చిన్న అడ్డంకులన్నీ తొలగిపోయినాయి. ఇప్పుడు వర్క్ మొదలుపెట్టి త్వరితగతిన పూర్తి చేస్తారు. దాని వరకు ఇబ్బంది లేకుండా తొందరగా పూర్తి చేపిస్తామని ఈ సందర్భంగా మాటిస్తున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.